తినడానికి ఎన్ని పదార్థాలున్నా వాటిలో కొన్నింటిని మాత్రమే మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తూ ఉంటుందండి. అలాంటి వాటిల్లో ఈ కందిపొడి ఒకటండి. ఈ కందిపొడిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 6 నెలల పైనే నిల్వ ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కందిపొడి కరిగించిన నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ముందుగా కందిపొడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు కందిపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కందిపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కందిపొడి ఆంధ్రా స్పెషల్ అండి. ఎటువంటి శుభకార్యమైనా మొదట వడ్డించే పదార్థం ఈ కందిపొడి అండి. చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి, టిఫిన్స్లోకి తినచ్చు. ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి పాడయ్యే ఛాన్సే ఉండదండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా కందిపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ రంగు వచ్చిన తర్వాత ఒక కంచంలోకి తీసుకోవాలండి. అదే ప్యాన్లో ఉంచినట్లయితే మరి కొంచెం రంగు మారుతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ప్యాన్లోకి అరకప్పు పెసరపప్పుని తీసుకోండి. మనం ఏ కప్పుతోటైతే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి అన్నింటినీ కొలుచుకుంటే మనకి టేస్ట్ చాలా బాగా కుదురుతుందండి. ఈ పెసరపప్పుని కూడా సన్నటి సెగ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో 3 పప్పులతోటి కందిపొడిని చేస్తాం కాబట్టి ఫుల్ ప్రోటీన్ అండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా తరచూ పెట్టచ్చు. అదే విధంగా అరకప్పు శనగపప్పుని వేసుకుని శనగపప్పుని కూడా సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ప్యాన్ వేడిగా ఉండడం వలన శనగపప్పు త్వరగా వేగుతుందండి. అందువల్ల ఫ్లేమ్ని మరికొంచెం తగ్గించుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పుని కూడా కంచంలోకి తీసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 15 నుంచి 20 వరకు ఎండుమిర్చిని వేసుకోవాలండి. నేను తీసుకునే కప్పు క్వాంటిటీకి 15 ఎండుమిర్చి కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను నూనె వేసుకుని అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్రని వేసుకుని ఎండుమిర్చి బాగా పొంగేలాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే రుచి బాగుంటుంది. అలాగే జీలకర్ర కూడా బాగా వేగాలండి. వీటిని 1-2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ కందిపొడిని ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకోవాలి అనుకుంటే మిల్లులో అయినా మరపట్టించుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీ అయితే ఇంట్లో మిక్సీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఎండుమిర్చి, జీలకర్ర బాగా వేగిన తర్వాత చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొదట వీటిని మిక్సీ చేసుకోవాలండి. డైరెక్ట్గా పప్పులతోటి మిక్సీ చేయకూడదు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను ఇంగువని వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి చల్లారిన కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకోవాలి. ఇంక ఇందులో చింతపండు వేస్తే అంత బాగోదండి. పచ్చడికి అయితే చింతపండు వేసుకుంటాం కానీ పొడికైతే చింతపండు అవసరం లేదండి. మీకు ఇందులో నచ్చితే 4 వెల్లుల్లి రేకలనైనా వేసుకుని మిక్సీ చేసుకోవచ్చండి.
ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఈ కందిపొడిని ఉత్తిగా తినకూడదండి. నేతితోటి కానీ నూనెతోటి కానీ కలుపుకుని తినాలండి. లేకపోతే గొట్రు వచ్చి దగ్గొస్తుంది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న పొడిని ఒక కంచంలోకి తీసుకోవాలి. వేడి తగ్గిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి 6 నెలల పైనే నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే అద్భుతమండి నిజంగా. అలాగే వేడివేడి ఇడ్లీలోకైనా, ఉప్మా, దోశల మీదకైనా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో కొత్తిమీర పొడి, కారపొడి, పుదీనా పొడి, ఇంకా చాలా రకాల పొడులు ఉన్నాయి. వాటిని అన్నిటినీ ఒక వీడియోలో ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఆంధ్ర స్పెషల్ కందిపొడిని ఏ విధంగా తయారు చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.